Sam Pitroda ప్రస్తుతానికి ఈయన మాజీ కాంగ్రెస్ నేతగా మారిపోయాడు. కాంగ్రెస్కి రాజీవ్ గాంధీ టైం నుంచి ఆయన సలహాదారు, గొప్ప మేధావిగా కూడా ప్రసిద్ధి. రాహుల్ గాంధీ లాంటి ఒక గొప్ప ఐకానిక్ లీడర్ని తయారు చేసిన ఘనత కూడా ఈయనదే. అంటే కొంతమంది చెప్తారు అట్లా. ఈ మధ్య ఈయన చేస్తున్నటువంటి కామెంట్స్ అన్నీ కూడా కాంగ్రెస్కే బ్యాడ్ ఇమేజ్ తెచ్చేలా తయారయ్యాయి. ఎక్కడో అమెరికాలో ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఆ విధానం బాగుంది, అదే ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తే భారత్లో కూడా బాగుంటుంది కదా అనేది ఏదో మాట్లాడితే ఒక ఇంటర్వ్యూలో దాన్ని కత్తిరించి బీజేపీ తన సోషల్ మీడియాలో అలాగే నెటిజన్లు కూడా ఈ విషయం పట్ల స్పందించడము, వైరల్ అవ్వటము జరిగింది. తద్వారా కాంగ్రెస్ ఇమేజ్కి డ్యామేజ్ అయింది. వెంటనే సర్దుబాటు చర్యలు తీసుకునే ప్రయత్నంలో భాగంగా ఆ శామ్ పిట్రోడా వ్యాఖ్యలకి మాకు సంబంధం లేదు, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని ట్రై చేశారు ఏదో కవర్ చేసుకోవడానికి. బట్ ఇక్కడ మోదీ అంతకుముందు చేసినటువంటి కామెంట్స్ మనకు గుర్తుండే ఉన్నాయి. ఏవైతే కుల ప్రాతిపదికన వీళ్ళందరూ కూడా జనగణన చేసిన తర్వాత ఈ ఫినాన్షియల్ సర్వే ఒకటి చేస్తారు, తద్వారా హిందువుల డబ్బులు దోచుకొని బయట దేశం నుంచి భారతదేశానికి అక్రమంగా వలస వచ్చి ఎవరైతే తిష్ట వేసుకుని కూర్చున్నారో వాళ్ళకి పంచిపెడతారు మన సంపద. మన దగ్గర ఉన్న సంపదని వీరు కొల్లగొట్టడానికి ఎవరు, అలాంటి అవకాశం మనం ఇస్తామా? భార్యల మెడలో మంగళసూత్రాలను కూడా ఎత్తుకుపోయే టైపు వీళ్ళంతా అని మాట్లాడారు. ఓ పేటరేగిపోయారు. శామ్ పిట్రోడా ఎంట్రీతో ఇది నిజమే అనిపించేలాగా జనం కూడా ఆలోచించడం స్టార్ట్ చేశారు. కట్ చేస్తే ఇప్పుడు తాజాగా శామ్ పిట్రోడా మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. అవేంటంటే, భారత్లో ఈశాన్య ప్రాంతాల ప్రజలు చైనీయుల్లా, పశ్చిమ ప్రాంతం జనం అరబ్బుల్లాగా, ఉత్తరాది ప్రజలు శ్వేతజాతీయుల్లాగా, దక్షిణాది ప్రజలు ఆఫ్రికన్లలాగా కనిపిస్తారు అని. నోటికి ఏదొస్తే అదే. బ్రిటిషుడు తెచ్చినటువంటి ఆర్య ద్రవిడ సిద్ధాంతం, ముక్కు పరిమాణము ముక్కు షేపులు బట్టి ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని కనిపెట్టారనమాట వాళ్ళు. ఎక్కడి నుంచో వచ్చారు ఆర్యులు, ఏలారు ద్రవిడుల్ని అని. ఆ ఫక్తు, ఆ సిద్ధాంతము, ఆ యొక్క సర్వేని అంబేద్కర్ గారు కూడా ఖండించినా ఇప్పటికీ దాన్నే పట్టుకుని వేలాడుతూ ఉంటారు కొంతమంది నికృష్టులు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ టైంలో పిట్రోడా చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఒక రకంగా వర్ణ వివక్ష కేటగిరీలోకి వస్తాయి. నలుపు, తెలుపు, రూపం వీటి బేస్ మీద ప్రాంతాలను, దేశాన్ని ముక్కలు చేసే ప్రయత్నంలో భాగంగా ఈ మాటలు ఆడాడు అని చెప్పి ఇటు బీజేపీ స్వరం ఎత్తుకుంది. నరేంద్ర మోదీ నుంచి కింద స్థాయి బీజేపీ కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ దీన్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో ఇక ఏం చేయాలో పాలుపోక శామ్ పిట్రోడాపై సీరియస్గా రియాక్ట్ అయింది కాంగ్రెస్ అధిష్టానం. దాంతో ఇంకో ఆప్షన్ లేదు, వెంటనే నిన్న సాయంత్రమే ఆయన రాజీనామా కూడా చేసేసాడు. ఆయనకున్నటువంటి పదవులన్నిటి నుంచి ఆయన ఇప్పుడు బయటకు వచ్చేసాడు. జైరాం రమేష్ కూడా ఇలాంటి వ్యాఖ్యలు ఆయన చేయడం దురదృష్టకరం, ఇలాంటి ఆలోచన సబబు కాదు అని సరిదిద్దుకునే ప్రయత్నం చేశాడు. ఏదేమైనప్పటికీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు కాంగ్రెస్ నేచర్ని శామ్ పిట్రోడా ముఖతః కనిపిస్తూ ఉంది ఇక్కడ.
విడగొట్టాలి, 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 దేశాన్ని ఎట్లయినా విడగొట్టాలి. హిందువుల్ని కులాల పరంగా విడగొట్టాలా, వాళ్ళ ఐక్యతను దెబ్బతీయాలా, మైనారిటీల ఓట్లను కొల్లగొట్టడానికి వీళ్లను మెప్పించేలాగా హామీలు ఇవ్వాలా, రిజర్వేషన్లు వంటి రాజ్యాంగ విరుద్ధమైన ప్రకటనలు చేయాలా, ప్రత్యేక మైనారిటీ డిక్లరేషన్లు ఇవ్వాలా, లేదా వాళ్ళు మతాలు మార్చుకోవడానికి వక్ఫ్ బోర్డు లేకపోతే ఇతరత్ర చాలా ఉంటాయి కదా, వాళ్ళు మెప్పించేటటువంటి మతపరమైనటువంటి మెప్పింపు, వాళ్ళు నిజంగా అభివృద్ధి చెందడానికి వాళ్లకు విద్య, ఉపాధి ఇలాంటి విషయాల్లో హామీలు ఉండవు. కేవలం వారి మత కోణంలో వృద్ధి చెందే విధానాలకే హామీలు ఇస్తూ ఉంటారు. దీని వలన భారతదేశాన్ని ముక్కలు చేసేదే వారి లక్ష్యం కాదు అని ఎవడూ అనలేడు. ఎందుకంటే ఈ దేశం ముక్కలైంది మతం ఆధారంగానే. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా ఎప్పుడు చూసుకున్నా మతం ఆధారంగానే దేశం ముక్కలైంది. అప్పట్లో నెహ్రూ కూడా ఒక ఊతమిచ్చాడు, బ్రిటిష్ వెళ్ళిపోయినప్పటికీ కూడా మనల్ని వీడి ఈశాన్య రాష్ట్రాలు సెవెన్ సిస్టర్స్ అని పేరుగాంచినటువంటి ఆ రాష్ట్రాలను ప్రత్యేక క్రిస్టియన్ దేశంగా చేయాల్సినటువంటి ఒక ఆలోచనని బ్రిటిష్ కనబరిస్తే దాన్ని సానుకూలంగా స్పందించాడని కొన్ని కథనాలు, కొంత చరిత్ర పేర్కొంటోంది. ఇంత విషపూరితమైన విభజనవాద రాజకీయాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు Sam Pitroda రాజకీయాల నుంచి, I mean ఆ పార్టీ నుంచి రిజైన్ చేసి పక్కెళ్ళిపోవచ్చు. బట్ ట్రూ ఫేస్ అనేది బయటపడుతూ ఉంది. పైగా చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా పి చిదంబరం లాంటి సోకాల్డ్ సీనియర్ నేతలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మోదీపై రివర్స్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఎన్నికల్లోకి చర్మ రంగు గురించిన అంశాన్ని తీసుకువచ్చి మోదీ జాత్యహంకారానికి పాల్పడ్డారని చిదంబరం ఆరోపించారు. అరే, చర్మం రంగు రూపురేఖలు బట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశాన్నే విడగొడుతున్నారు, అరబ్బుల్లాగా చైనీయుల్లాగా అని చెప్పి. ఏ ఎవడు మీకు భారతీయుల్లాగా కనబడరా? ఆ ఇటలీ నేచర్ అనేది మీకు మీ మైండ్కి బాగా ఎక్కేసినట్టుంది. అవినీతి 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 చేసి ఈ దేశంలో సుభిక్షమైనటువంటి పాలన వ్యవస్థ ఉండకూడదని అవస్థ పడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. పైగా ఇప్పుడు మోదీ పైన చిదంబరం కౌంటర్ అటాక్ చేస్తూ ఉన్నారు. అన్నదేమో Sam Pitroda, దాని కౌంటర్ ఇచ్చినందుకు మోదీ మీద ఇప్పుడు టార్గెట్, వర్ణ వివక్ష లేకపోతే చర్మం రంగు బట్టి మోదీ ఇలాంటి వివక్షత చూపిస్తున్నారని. మోదీకి ఏం అవసరం? మోదీ ఏం చెప్పారు? రాముడు కృష్ణుడు కూడా నల్లగా ఉంటాడు, నల్లగా ఉన్నంత మాత్రాన అవమానించాల్సిన అవసరం ఏంటి? ఆఫ్రికన్లతో ఎందుకు పోల్చాలి సౌత్ ఇండియాను? ఎందుకు ఈ రకమైన ధోరణి? సో ఇక ఈ అంశం మీద ఎక్కువగా లాగితే కాంగ్రెస్కి నష్టం కాబట్టి దీని మీద కాకుండా కొత్త డైవర్షన్ పాలిటిక్స్ అనేవి చేసే పనిలో ఆ పార్టీ నిమగ్నమైనట్లుగా తెలుస్తోంది. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.